Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన చేశారు. ఇక ఈ నెల ఎనిమిదవ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మన cm revanth reddy గారు మహిళలందరికీ కూడా మూడు పథకాలనైతే విడుదల చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది చాలా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇవి ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి పథకాలు కాదు. cm revanth reddy గారు స్వయంగా మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళలను ఆర్థికంగా గొప్పవాళ్ళను చేయడానికి, ఆర్థికంగా బలోపేతం చేయడానికి మహిళల కోసం ప్రత్యేకంగా ఈ పథకాలను తీసుకొచ్చి వారికి మేలు చేసే విధంగా కూడా ఈ పథకాలను అయితే ప్రారంభిస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే ఎన్నో అవకాశాలను కల్పిస్తూ మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఆయన. ఇదే విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను మనకు ఇంకా పైకి తేవడానికైనా కొన్ని పథకాలను అయితే వారి కోసం సపరేట్గా కేటాయించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ఎనిమిదో తారీఖు నుంచి కూడా అనేక పథకాలను విడుదల చేయడానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధమైపోయారు. ఇక మరి ఏ పథకాల ద్వారా మహిళలకు లబ్ధి చేకూర్చబోతున్నారు, మహిళలకు అంటే ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఏ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్ ద్వారా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే చాలామంది నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఏదైనా నాకు సహాయం చేయాలనుకుంటే మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి అని చెప్పి నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతున్నాను. ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా నాలాంటి వాడికి సహాయం చేస్తారని, అలాంటి వికలాంగులకు సహాయం చేసి ఆదుకుంటారని కూడా ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మా యొక్క తప్పకుండా మీ ఫోన్పే ఓపెన్ చేసి ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి, మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే దానిపైన నొక్కండి చాలు. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం అయితే వస్తూ ఉంటాయి. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు ఇప్పటికే కొన్ని పథకాలను అయితే విడుదల చేశారు. మరి ఈ పథకాలు అయితే మహిళలకు అంటే మహాలక్ష్మి ద్వారా ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నారు. అలాగే మహిళలందరికీ ఐదు వందల రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేస్తున్నారనమాట. ఇక ఈ రెండు పథకాలు దిగ్విజయంగా మహిళలకు అందించినటువంటి మన cm revanth reddy గారు తాజాగా మనకు మహిళలకు ఈ మహిళా దినోత్సవం రోజున మరికొన్ని పథకాలను అమలు చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆర్టీసీకి సంబంధించి అద్దె బస్సుల్లో తిప్పడానికి మహిళలకు అవకాశం కల్పిస్తున్నారు. అంటే ఆర్థికంగా వీరికి చేయూతనిచ్చి మహిళలు బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ సంస్థకు అద్దెకిచ్చే విధంగా కూడా మహిళలనైతే ఇక్కడ వారికి ఆ పథకాన్ని అయితే కూడా తీసుకొచ్చి కొంతమందికి మాత్రం అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఇక ఈ విధంగా మహిళలకు అపారమైనటువంటి అవకాశాలను కల్పించాలి, మహిళలు ఆర్థికంగా ముందుకెళ్ళాలి, మహిళలకు ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి ఆయన ఎన్నో పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తూ తాజాగా మహిళలకు ఈ విధంగా మనకు అద్దె బస్సులను మహిళలే కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకిచ్చే విధంగా కూడా మహిళలను తీర్చిదిద్దుతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు ఇప్పటికే మనకు అనేక ప్రయోజనాలను చేకూరుస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ అనేక ప్రయోజనాల్లో భాగంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా వడ్డీ లేనటువంటి రుణాలను అయితే ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నమాట. ఇక గతంలో ఎప్పుడో ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు మన cm revanth reddy గారు ఈ డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా అంటే మీకు ఎన్ని లక్షలన్నా రానియండి లోను, మీరు వడ్డీ కట్టకుండా అసలు మాత్రం చెల్లిస్తే చాలు. ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి వడ్డీ తీసుకోకుండా మనకు అప్పు ఇచ్చేవారు? మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు ఒక్కొక్క మహిళకు కూడా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా లోన్ ఇచ్చి ఒక రూపాయి కూడా వడ్డీ మీ మీద పడకుండా ప్రభుత్వమే వడ్డీ చెల్లించుకునే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇది డ్వాక్రా మహిళలకు నిజంగా భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మనకు ఆర్థికంగా వారికి మేలు చేయడానికి మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా, అంటే వారు ఏదైతే ఉత్పత్తులు తయారు చేస్తారో వాటికి ఉచితంగా మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా కల్పించడం జరిగింది cm revanth reddy గారు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాల ద్వారా మేలు చేస్తూ కూడా ఆయన సిద్ధంగా మహిళలకు మనకు ఈ యొక్క మేలు జరిగే విధంగా కూడా ఆయన ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మేలు చేస్తూ cm revanth reddy గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ మహిళా దినోత్సవం రోజు నుంచి కూడా మహిళలందరికీ కూడా, ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి, డ్వాక్రాలో ఉన్నటువంటి వారందరికీ కూడా వడ్డీ లేనటువంటి రుణాలు, అంటే సున్నా వడ్డీ రుణాలను అయితే పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. ఇక దీనికి సంబంధించి కూడా అధికారులను అయితే ఆదేశించబోతున్నారు. త్వరలోనే మనకు వడ్డీ లేనటువంటి రుణాలను కూడా అందించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచితంగా పెట్రోల్ బంకులను ఏర్పాటు చేశారంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా పెట్రోల్ బంకులను ఉచితంగా, అంటే పెట్రోల్ బంకులను ప్రభుత్వం ఏర్పాటు చేసి అందులో వారికి ఉపాధి కల్పించి వారి పేరు మీద, సంఘాల పేరు మీద మనకి యొక్క పెట్రోల్ బంకులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా మంచి పరిణామమైన చెప్పుకోవచ్చు. మహిళలందరికీ కూడా ఆర్థికంగా వారు ఒక్కరి మీద ఆధారపడకుండా ఒంటరి మహిళలైనా కానీ, వితంతు మహిళలైనా కానీ, ఎవరైనా కానీ వారి కాళ్ళ మీద వారికి నిలబడడానికి ఇలాంటి అపారమైనటువంటి అవకాశాలను కల్పిస్తూ కూడా cm revanth reddy గారు ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ మహిళలను మరింత ముందుకు తీసుకెళ్తూ ఉన్నారన్నమాట. మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని మహిళలకు మేలు జరిగే విధంగా కూడా ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకుని ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ విధంగా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ అనేక పథకాలు అనేటివి విడుదల చేస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాలను కూడా ఏర్పాటు మనకు విడుదల చేయాల్సిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి మహిళా దినోత్సవం రోజున అన్ని పథకాలకు సంబంధించి నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ వీడియో వీడియోను చూసి మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేసి ఈ వివరాలన్నీ కూడా వారు కూడా తెలుసుకునే విధంగా వారికి కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. తప్పకుండా వీడియోను మీరు చివరి వరకు చూసారని నేను అనుకుంటూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోకుండా మర్చిపోవద్దు.